Welcome to Sri Vidyalakshmi YouTube channel. నా పేరు శ్రీలక్ష్మి. అండ్ నన్ను చాలా రోజులుగా కొంతమంది అండ్ ఒత్తులకి సంబంధించి ఒత్తులకు సంబంధించి ఒక క్లాస్ చేయమన్నారు. సో ఈరోజు నేను ఒత్తులకు సంబంధించి క్లాస్ చేస్తున్నాను. అసలు ఒత్తు ఎలా ఏర్పడుతుంది, ఒక అక్షరం ఎలా ఏర్పడుతుంది, ఆ అక్షరం ద్వారా ఒత్తు ఎలా ఏర్పడుతుంది, వాటితో ఏ ఏ పదాలు వస్తే ఎలా చదవాలి అనేది తెలుసుకుందాం. కాకపోతే నేను పదాలు రాయలేదు, కేవలం ఒత్తులు మాత్రం రాశాను. అక్షరం ఏర్పడే విధానము, ఆ ఏర్పడిన అక్షరం ఒత్తుగా ఎలా మారుతుంది అనేది మాత్రమే రాశాను. అండ్ నన్ను ఇంతకుముందు నేను యాక్చువల్లీ ఇంతకుముందు కూడా నేను ఈ ఒత్తుల గురించి వీడియో చేశాను. అప్పుడు నేను కేవలం చెప్పుకుంటూ వెళ్ళిపోయాను, ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇవ్వలేదు. సో ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోతున్నాను అన్నమాట. అండ్ ఇదే ఇవి ఇంకా ఉంటాయి, ఇవి కాకుండా ఒత్తులు ఇంకా ఉంటాయి. ఇవి కూడా ఇప్పుడు ఇవి ఎలా అయితే చెప్తున్నానో మిగతా అక్షరాలు ఎలా అవి అక్షరాలుగా మారుతాయి అండ్ అవి ఒత్తుగా ఎలా మారుతాయి అనే దాని గురించి కూడా చెప్తాను. అండ్ టోటల్ ఇవి 8 కదా, ఇవి కాకుండా ఇంకో 8 అక్షరాలు అక్షరాలుగా ఎలా పలకబడతాయి, అవి ఒత్తులుగా ఎలా మారుతాయి అనేది చెప్పి, ఈ 16 అక్షరాలు అచ్చులుగా మారిన తర్వాత అవి ఒత్తులుగా ఎలా మారుతాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ తర్వాత మీకు మళ్ళీ నేను వీటితో మొదలయ్యే పదాలు పెడతాను. సో ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు అక్షరం ఎలా పలుకబడుతుంది అనేది ఇప్పుడు చూద్దాం. మనకి తెలుగులో మొత్తం 56 అక్షరాలు ఉంటాయి. 56 అక్షరాలలోనూ 16 అక్షరాలని మనం అచ్చులు అంటాము. మిగిలిన 36 అక్షరాలని హల్లులు అంటాము. ఈ హల్లులు మొదటి 16 అక్షరాల ద్వారా ఇవి పదాలుగా ఏర్పడి పలకబడతాయి. సో అచ్చుల సహాయం లేకుండా హల్లు అక్షరాలతో ఎట్టి పదాలని మనం చదవలేము. కాబట్టి అటువంటి ఆ పదం ఎలా క్రియేట్ అవుతుందనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మొదట్లో ప్రతి అక్షరానికి నేను హల్లు అక్షరాలు ఫస్ట్ రాశాను, వాటికి సైలెంట్ సౌండ్ రాశాను. ఫస్ట్ క్, ఖ, గ్, గ్, చ, ఛ, జ, ఝ అనే అక్షరాలు రాశాను. అవి ఆ తర్వాత ఆ, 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 ఆ అనే అక్షరాలు రాశాను. సో ఇప్పుడు క్ అనే అక్షరానికి, ఉక్ అనే సైలెంట్ పదానికి ఆ అనే అక్షరాన్ని జోడిస్తే క అనే అక్షరం వస్తుంది. ఈ క అనే అక్షరం ఒత్తుగా మారినప్పుడు ఇలా మారుతుంది, ఇలా సింగిల్ ఒత్తుగా మారుతుందన్నమాట.
ఇది వీటిని ఒత్తక్షరాలు అంటారు. ఈ అక్షరాలు వచ్చిన ఈ ఒత్తులుతో కూడిన పదాలు వచ్చినప్పుడు వాటిని చదివే విధానం వేరుగా ఉంటుంది. సో అయితే మనకి అక్షరం ఎలా ఏర్పడుతుందంటే క్ ప్లస్ ఆ అనే సౌండ్ కలిపితే క అనే అక్షరం ఏర్పడుతుంది. ఆ తర్వాత ఆ క అనే ఒత్తు రూపభేదం వచ్చి ఇలా మారుతుంది. క అనే పదం ఒత్తుగా మారుతుంది. దీన్ని క్ అంటాం. ఉదాహరణకి అక్క అండ్ మూర్ఖుడు అలా అన్నమాట. అలాంటి పదాలు ఏర్పడతాయి. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాం. క్ ప్లస్ ఆ కలిపితే క అనే అక్షరం వస్తుంది. వీటినే మనం హల్లు అక్షరాలు అంటాము. అచ్చు అక్షరం సాయం లేనిదే హల్లు అక్షరం పలుకబడదు. సో అందుకని వీటిని హల్లు అక్షరాలు అంటాం. అండ్ క్ ప్లస్ ఆ ప్లస్ ఖ అవుతుంది. ఖ ఒత్తి ఇలా మారుతుంది. అండ్ గ్ ప్లస్ ఆ ప్లస్గా అవుతుంది. గ్ ప్లస్ ఆ కలిపి ఘ అవుతుంది. అండ్ చ ప్లస్ చ ఛ అనే అక్షరంగా మారుతుంది. ఆ అక్షరం తలకట్టు తొలగిస్తే చ ఇలా వస్తుంది. తలకట్టు తొలగించకపోతే ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వర్డ్ కూడా అంతే. చ ఆ ఒత్తిస్తే ఛ అవుతుంది. ఈ ఛ ఒత్తు, ఈ ఛ అనే అక్షరం ఒత్తుగా మారినప్పుడు తలకట్టు తొలగించి ఇలా రాస్తాం. అండ్ కొన్ని ఒత్తులు కొన్ని అక్షరాలకి యాజ్ it is ఒత్తు స్థానంలోకి వచ్చినప్పుడు కూడా యాజ్ it ఈస్గా ఉంటాయన్నమాట. జ్ ప్లస్ ఆ జ, జ ఒత్తు ఇలాగే ఉంటుంది. జ్ కఠిన జ్ అంటారు దీన్ని. జ్ ప్లస్ ఆ ఝ అవుతుంది. ఝ అనే అక్షరం ఒత్తుగా మారినప్పుడు తలగట్టు తొలగించబడి ఝ అనే పలకబడుతుంది. ఇవి ఏవైనా ఇతర అక్షరాలకు వచ్చినప్పుడు పై అక్షరంతో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఉదాహరణకి ఆ ప్లస్ క్ క అవుతుంది. అది కావత్తు. ఇప్పుడు దీనితో మొదలయ్యే ఒక పదం మీకు ఉదాహరణగా రాసి చూపిస్తాను. ఒక్క నిమిషం. సో మీకు ఒక ఉదాహరణ రాసి చూపిస్తాను అన్నాను కదా. ఇప్పుడు క్ కి ఆ అనే వర్డ్ ఇస్తే కా అవుతుంది అన్నాను. ఈ కా అక్షరం ఇలా ఈ కా అక్షరం ఒత్తుగా మారింది. ఇప్పుడు అదే అక్షరం కా అనే అక్షరానికి అదే ఒత్తుగా మారి దానికి ముందు ఆ అనే అక్షరం ఉంటే అక్క అనే ఒక పదం ఏర్పడుతుంది. సో పదం ఏర్పడే విధానం ఇలా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఇవన్నీ ఇలా ఈ అక్షరాలన్నీ అక్షరంగా మారి ఆ అక్షరం ఒత్తుగా మారి వాటితో మొదలయ్యే కొన్ని పదాలు కూడా ఏర్పడతాయి. సో అక్షరం ఏర్పడే విధానం, అది పదంగా మారే విధానం ఇలా ఉంటుంది. ఒక అక్షరం ఏర్పడి ఆ అక్షరం ఒత్తుగా మారి అది యొక్క రెండు లేదా మూడు అక్షరమాల మధ్యలో అదే ఒత్తుతో కలిపిన ఏదైనా ఒక అక్షరం వస్తే, ఉదాహరణకి అక్క అనే పదం వచ్చింది కదా, ఇలాగా ఒత్తుతో కూడి వచ్చిన అక్షరాలను సంయుక్తాక్షరాలు సారీ ద్విత్వాక్షర పదాలు అంటారు. అంటే ఏ కా అనే అక్షరం ఒత్తుగా మారి అదే పదంతో మొదలయ్యే అక్షరాన్ని ద్విత్వాక్షర ఒత్తులు అంటారనమాట. వీటి గురించి నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోలో ఎంత ఎక్కువ అవుతుంది, అందుకని నేను ఫినిష్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.